మనం ఎంత పరిచర్య చేస్తున్నామో దాన్ని ఆలోచన చేయాలి. అనేక మందిని సత్యంలోకి నడిపించే విషయంలోనూ, సత్యాన్ని బోధించే విషయంలోనూ, అనేక రకాలైన విషయాలను పట్ల అవగాహన కల్పించే విషయంలోనూ తన యొక్క పరుగును తుదముట్టించాడు ప్రవీణ్ అన్న. రెండో తిమోతి పత్రికలో పౌలు గారు తిమోతికి రాస్తూ అంటాడు, నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపో కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. ఎస్ అన్న చాలా ధైర్యంగా చెప్పగలడు ఈ మాట. నా పరుగు తుదముట్టించి తిని లేదా కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని నేను నిలబెట్టుకున్నాను, నా పని నేను చక్కగా నిర్వర్తించాను. ఓ క్రైస్తవుడా, సేవకుడా, నీ ముందు నా ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి, చాలా సవాళ్ళు ఉన్నాయి. అయితే ఇక్కడే తిమోతితో అంటాడు పౌలు గారు, రెండో తిమోతి 4వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమపడుము, సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. ఇదండి.